ప్రియ సహోదరి సహోదరులకు షలోమండి. ఆది అపోస్తుల కాలంలో అబద్ధ బోధకులు ఎంతమంది ఉన్నారు? మన సబ్జెక్ట్ ఈరోజు ఏంటంటే ఆది అపోస్తుల కాలంలో అబద్ధ బోధకులు ఎంతమంది ఉన్నారు. చాలా సింపుల్ సబ్జెక్టు, చాలా తొందరగా అర్థమవుతుంది, చాలా చక్కగా మనం విషయాలు చూడొచ్చు. మీకేంటంటే చిన్న చిన్న పాఠాలుగా చెప్తూ ఉంటాను కాబట్టి మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. అపోస్తుల కాలంలో ఒక ఏడు రకాలైన గుంపులు ఉన్నాయండి. ఏడు రకాలైన గుంపులు అంటే ఏడు రకాలైన అబద్ధ బోధలు ఉన్నాయి. ఈ ఏడు రకాల అబద్ధ బోధలు తప్ప అపోస్తుల కాలంలో కనుమ అబద్ధ బోధలు ఏమి కూడా లేవు. అదా ఫస్ట్ ఫస్ట్ గుంపు ఏంటంటే యెషువా మెస్సీయ నామం బట్టి బోధింపకూడదు. యెషువా మెస్సీయ నామం అంటే చాలామందికి భయం, వాళ్ళందరికీ భయం. యెషువాను మెస్సీయగా అంగీకరించడం అనేది మొదటి శతాబ్దంలో యూదులకి చాలా ఇబ్బందికరమైన బోధ. అందుకని యెషువాను మెస్సియాగా బోధించకూడదు. తర్వాత యెషువా నామాన్ని బట్టి బోధించకూడదు. అపోస్తులు గారు నాలుగు పద్దెనిమిది, ఐదు ఇరవై ఎనిమిది, ఐదు నలభై ఆ వచనాలు మీరు చూస్తుంటే యెషువా నామం బట్టి మాట్లాడకూడదని చెప్పి అపోస్తుల మీద ఎదురు తిరుగుబాటు చేస్తారు చాలామంది. అయితే అపోస్తులంతా కూడా అదే నామం కొరకు బోధించారు, అదే నామం బోధించారు, ఆ నామం కొరకు హింసలు పొందారు, ఆ నామంలోనే రక్షణ ఉందని ప్రకటించారు, ఆఖరికి ఆ నామంలోనే బాప్తిసాలు ఇచ్చారు. ఈ విధంగా అపోస్తులు యెషువా మెస్సీయ నామాన్ని బాగా హెచ్చించారనమాట. అయితే వాళ్ళకు అపోజిషన్ ఎలా ఉండేవంటే యెషువా నామం బట్టి బోధించకూడదనే ఒక గుంపు ఉండేది. కాబట్టి ఈనాడు కూడా యెషువా మెస్సీయ నామం బోధించడం తప్పని క్రిస్టియన్స్ అంటున్నారు. క్రిస్టియన్స్లో కూడా సేమ్ సేమ్ ఆత్మ, అంటే మొదటి శతాబ్దంలో ఉన్న అబద్ధపు ఆత్మ క్రైస్తవ బోధకుల మధ్య కూడా ఉంది. కాబట్టి ఈ క్రైస్తవ బోధకులు కూడా యెషువా మెస్సీయ నామం అంటే తెగ బాధపడిపోతుంటారు. మనం ఏదో తప్పు చెప్పేస్తున్నామని, మనం ఏదో ఇబ్బంది పడిపో మనం ఏదో వేరే దుర్బోధ చేస్తున్నాం అన్నట్టుగా మాట్లాడుతుంటారు. కానీ వాస్తవానికి క్రైస్తవ బోధకులందరూ కూడా యెషువా మెస్సీయ నామాన్ని అంగీకరించని క్రైస్తవ బోధకులందరూ కూడా అబద్ధ బోధకులే. ఓకేనండి, రైట్. ఇక రెండవది, రెండో గుంపు ఏంటంటే మృతుల పునరుత్థానం నమ్మని గుంపు. మృతులు పునరుత్థానం చెందుతారు అని బైబిల్ చెప్తుంది. అపోస్తలుల నాలుగు రెండు, మత్తయి ఇరవై రెండు ఇరవై మూడు టు ముప్పై మూడు, అపోస్తలుల గారు పదిహేడు అధ్యాయం పద్దెనిమిది ముప్పై రెండు, ఇరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, అలాగే ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, రెండవ తిమోతి రెండో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే మృతుల పునరుత్థానం, మృతులకి పునరుత్థానం ఉంది అని అపోస్తలులు బోధించారు. అపోస్తలులంతా మృతుల పునరుత్థానం బోధిస్తే వీళ్ళందరూ చాలామంది మృతుల యొక్క మృతులకు పునరుత్థానం లేదని వాళ్ళు నమ్మారు. కాబట్టి మృతుల పునరుత్థానాన్ని నమ్మని వాళ్ళందరూ కూడా అబద్ధ బోధకులు. ఆనాటి కాలంలో ఉన్నారు, ఈనాటి కాలంలో కూడా చాలామంది ఉన్నారు. ఇక మూడో గుంపు ఎవరంటే సున్నతి పొందితేనే రక్షణ, లేకపోతే రక్షణ లేదు అని గుంపు.
వీళ్ళని ఎక్కడ మనం చూస్తామంటే అపోస్తలుల పదిహేను అధ్యాయం ఒకటి నుంచి ఐదు, పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాలు ఇలా చూస్తామంటే ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటారండి. ఏంటంటే సున్నతి పొందాలి, కంపల్సరీగా సున్నతి పొందాలి, సున్నతి పొందితేనే రక్షణ, సున్నతి పొందకపోతే రక్షణ లేదు అని బోధించిన ఒక పరిసయ్యుల గుంపు అన్నమాట ఇది. అయితే అపోస్తలులు ఏం చెప్పారంటే సున్నతి పెద్ద సబ్జెక్ట్ కాదు, పొందినా పొందకపోయినా అసలు సమస్య లేదు. అపోస్తలుల సౌలైతే అసలు యూదుల పిల్లలకే సున్నతి అవసరం లేదు, అలాంటప్పుడు మనకు అన్ని జ అన్ని జనాంగమైన మనకెందుకు సున్నతి కావాలని చెప్తాడు. అపోస్తలు గారు ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో చూస్తుంటే యూదుల పిల్లలకే సున్నతి అవసరం లేనప్పుడు అన్ని జనాంగమైన మనకెందుకు అవసరం అని చెప్తాడు అన్నమాట. ఆ విధంగా కాబట్టి సున్నతి వలన ఎవడు కూడా నీతిమంతులుగా తీర్చబడ్డు. సున్నతి పొందినా పొందకపోయినా దానివల్ల ఉపయోగం ఏమీ లేదు, దానివలన ఉపయోగం అసలు లేనే లేదు. అలా సున్నతి పొందమని ఎవరైనా బలవంతం చేస్తే వాళ్ళు మెస్సీయ కృపలోంచి తొలగిపోయేటట్టుగా అపోస్తలుడైన సౌలు అనేక విషయాలు మనకి రాస్తూ ఉంటాడు. కాబట్టి సున్నతి పొందితేనే రక్షణ, లేకపోతే రక్షణ లేదు అనే గుంపు అపోస్తల కాలంలో అబద్ధ బోధకులుగా ఉన్నారు. నేటి నేటి కాలంలో కూడా చాలామంది సున్నతి పొందాలి సున్నతి పొందాలని కబుర్లు చెప్తుంటారు. తర్వాత నేను సున్నతి పొందని కొంచెం డప్పాలు కొడుతుంటారు. అవి ఏం అవసరం లేదు, అదంతా కూడా వాక్యానికి విరుద్ధమైన బోధ. కాబట్టి సున్నతి గురించి మీరు పట్టించుకోని పర్లేదు. తర్వాత యెషువాయే మెస్సీ అని నమ్మని గుంపు. ఈ నాలుగు వాళ్ళు ఎవరంటే యెషువాయే మెస్సీ అని నమ్మలేదు. యెషువా మెస్సీ అని నమ్మలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ యూదులు చాలామంది, అంటే మెస్సీ అని నమ్మిన యూదులు తప్పించి కర్మ వాళ్ళందరూ కూడా యెషువాని మెస్సీగా నమ్మలేదు. వాళ్ళు ఆయన్ని వడ్లవని కుమారుడిని, బెల్జెబూలుని, మనుషులని, వెర్రివాడిని, ప్రవక్తని, ఇలా రకరకాలుగా ఆయన గురించి మాట్లాడడం జరిగింది. నేడు నేడు కూడా యెషువని మెస్సీగా నమ్మలేని వాళ్ళు రకరకాలుగా ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటారు, రకరకాల ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి యెషువని మెస్సీగా నమ్మలేని వాళ్ళు ఆనాడు అబద్ధ బోధకులే, ఈనాడు కూడా అబద్ధ బోధకులే. ఓకేనండి. ఇక తండ్రిని కుమారుని ఒప్పుకొని వీరే మెస్సీయ విరోధి గుంపు అన్నాడు. అసలు తండ్రి కుమారులు అంటే ఇద్దరు లేరు. తండ్రి కుమారులు అంటే మెస్సీయ బోధన అంగీకరించడమే తండ్రిని కుమారుని అంగీకరించడం. తండ్రి కుమారులు అనేది ఒక మర్మంగా మెస్సీయ గారు చెప్పాడు. తండ్రిని గురించి నేను మీతో గూఢార్థంగా చెప్తున్నాను, అయితే మీకు స్పష్టంగా చెప్తున్నాను అన్నాడు. ఆ విధంగా ఆయనే తండ్రిని కూడా బయలుపడేసుకున్నాడు. ఈ మాటలు చాలామందికి అర్థం కావు. ఎంచేతంటే మూర్ఖుడికి జ్ఞానం అందదు కాబట్టి మూర్ఖుడికి జ్ఞానం అందక ఆ తండ్రి వేరు, కుమారుడు వేరు, కుమారుడు వేరు, తండ్రి వేరు అని అనుకుంటుంటారు. కానీ అదంతా కరెక్ట్ కాదు. కనుక తండ్రిని కుమారుడు ఒప్పుకోవడం అంటే మెస్సయ్య యొక్క బోధన అంగీకరించడమే తండ్రిని కుమారుని అంగీకరించడం. మొదటి యోహాను సువార్త రెండో ఇరవై మూడులో ఆ వచనం ఆ విషయం మనకు కనిపిస్తుంటుంది. ఇక ఆరవ గుంపు ఏంటంటే యెషువ మెస్సయ శరీరధారి అయి వచ్చిన నమ్మని వంచకుల గుంపు. వీళ్ళెక్కడ ఉన్నారు? మొదటి యోహాను నాలుగు అధ్యాయం ఒకటి టు మూడు, రెండవ యోహాను ఏడు ఎనిమిది వచనాలు మనకు కనిపిస్తుంటారు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే యెషువ మెస్సయ శరీరధారి అయి వచ్చినని నమ్మని వంచకుల గుంపు. వీళ్ళు కూడా చాలా ప్రమాదకరమైన మనుషులు. అందుకనే యోహాను ఏం రాస్తారంటే, అంత్యదినముల్లో రకరకాల ఆత్మలు ఉంటాయి, ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు ఎలోహిం సంబంధమైనవో కావో మీరు తెలుసుకుని ఆ ప్రకారం నడవని అంటాడు. కాబట్టి యెషువను మెస్ యెషువ మెస్సయ శరీరధారి వచ్చిన నమ్మకల గుంపు, యెషువ మెస్సయ శరీరధారి వచ్చినని నమ్మని వంచకుల గుంపు ఆరవ అబద్ధ బోధకుల లిస్టులో ఉన్నారు. ఇక ఆఖరిది అంటే ఏడవ గుంపు ఎలా ఉంటుందంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని అనుసరించే యూదుల గుంపు. ఇది లాస్ట్. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి. ఇలా మాట్లాడితే చాలు ధర్మశాస్త్రం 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 అంటూ ఉంటారు తప్ప బలులు నైవేద్యాల గురించి. అయితే కానీ అయితే ఈ బలులు నైవేద్యాలని ధర్మశాస్త్రానికి మెస్సయ సమాప్తి ఉన్నాడని సంగతి వీళ్ళకి తెలియక మాట్లాడితే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి గురించి మాట్లాడతారు తప్ప ధర్మశాస్త్రంలో వేరుగా ఉన్న నీతి అంటే యెషువా మెస్సయ విశ్వాసం ద్వారా మనము కేవలం కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము అనే సంగతి వీళ్ళకి తెలియక వీళ్ళు ఎంతసేపు ధర్మశాస్త్రం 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 అంటుంటారు. అదే తోర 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 అంటుంటారు. ఓకేనండి. కాబట్టి ధర్మశాస్త్ర సంబంధ సంబంధమైన వీళ్ళు బలులర్పిస్తూ వీళ్ళు నేడు కూడా అనేక మంది ఉన్నారు. మాట్లాడితే ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం వల్ల నీతి కలుగుతుంది అనుకుంటారు తప్ప యెషువా మెస్సయ యొక్క రక్తం వల్ల నీతి కలుగుతుందని వీళ్ళు నమ్మరు. కాబట్టి ఈ ఏడు గుంపులు కూడా అపోస్తుల కాలంలో అబద్ధ బోధకులుగా ఉన్నారు. కాబట్టి ఈ ఏడుగురు గురించి ఇంకొకసారి చెప్తాను మరలాను. ఒకటి, మొట్టమొదటి గుంపు ఏంటంటే యెషువా నామమును బట్టి బోధించకూడదని గుంపు. యెషువా మెస్సయ నామాన్ని నువ్వు అసలు బోధించకూడదు, ఆయన పేరు ఎత్తకూడదు అనేది. అంటే నేమ్ నేమ్ చెప్తే చాలు వాళ్ళ దురాత్మ దూరిపోద్ది. క్రిస్టియన్స్లో ఉంది ఈ ఆత్మ. మృతుల పునరుత్థానం నమ్మని గుంపు రెండోది. అంటే చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి లెగుస్తారు అని నమ్మరు చాలామంది. మూడో గుంపు ఏంటంటే సున్నతి పొందితేనే రక్షణ, సున్నతి పొందకపోతే రక్షణ లేదు అని గుంపు. తర్వాత యెషువాయే మెస్సయ్య అని నమ్మలేని గుంపు నాలుగో వాళ్ళు, యెషువాయే మెస్సయ్య అని నమ్మని గుంపు. ఐదు, తండ్రిని కుమారుని ఒప్పుకొని వీరే మెస్సయ విరోధి గుంపు. అంటే యెషువా మెస్సయ యొక్క బోధన విన విననల్లని మనుషుల గుంపు అనమాట ఇది. ఆరవది, యెషువా మెస్సయ శరీరధారియే వచ్చినని నమ్మని వంచకుల గుంపు. ఇక ఏడవది ఏంటంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి తప్ప యెషువా మెస్సయ్య ద్వారా కలిగే నీతిని అంగీకరించని మూర్ఖపు మనుషుల యొక్క గుంపు ఇది. అర్థమైందండి? కనుక ఈ ఏడుగురు కూడా మనకి మనకి తటస్థిత ఉన్నారండి. మనం మన మన ఏజ్లో కూడా, మన తరంలో కూడా వీళ్ళు చాలామంది ఉన్నారు. యెషువా నామాన్ని బోధిస్తే ఇష్టపడలేని వాళ్ళందరూ కూడా క్రిస్టియన్స్. క్రిస్టియన్స్లు కూడా చాలా క్రిస్టియన్స్లు కూడా సాతానాత్మ పనిచేస్తుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. సున్నత పొందిన రక్షణ లేకపోతే లేదని చెప్పి కొంతమంది సున్నత బోధలు చేస్తున్నారు. వే వీళ్ళ వీళ్ళ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యెషువయే మెస్సయ్యని నమ్మని యూదుల గుంపు ఉంది, మన మధ్య ఉన్నారు వీళ్ళు. ఈ గుంపు విషయమై చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తండ్రిని కుమారుని అంటే మెస్సయ్య యొక్క బోధన అంగీకరించిన గుంపు. మెస్సయ్య గారిని బోధలు వినరండి వీళ్ళు. మెస్సయ్య గారి విషయాలు ఏవి మనకు పైకి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మెస్సయ్య గారి బోధలు వీళ్ళు వినరు. అలాంటి ఒక గుంపు. యెషువ మెస్సయ్య శరీరధారి వచ్చిన నమ్మని వంచకుల గుంపు. ధర్మశాస్త్ర సంబంధం అంటే ఎంతసేపు తోర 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 అంటుంటారు. ఇంకా వాళ్ళ వాళ్ళని మార్చలేమండి, వాళ్ళ సాతాను సంబంధులు కాబట్టి ఇంకా అంతసేపు తోర తోర అంటారు తప్ప తోరాకు వ్యతిరేకంగా తోరాకు వేరుగా ఉన్న యెషువా మెస్సయ్య యొక్క నీతిని వీళ్ళు అంగీకరించి రక్షణ పొందరు. కాబట్టి ఇట్టి వారి విషయమై మనం చాలా విముఖులుగా ఉండి మన రక్షణ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించను గాక. మీ అందరికీ షలోం.